Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే చాలా మంచి వీడియో అండి. దీంట్లో కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటుంది, చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు చెప్పండి. ఇది వచ్చి మేము మంగళవారం ఆఫ్టర్నూన్ అయితే బయలుదేరామండి. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనే విషయం కూడా చెప్తాను మీకు. ఇది అసలు ఒక ఐదు నెలలు ముందు వెళ్ళాం కదండి అరుణాచలం. మేము మళ్ళీ ఐదు నెలలు మంత్లీ వెళ్దాం అనుకున్నాం, కానీ ఏదో ఒక అడ్డం అడ్డంకండి. అంటే లైక్ ట్రైన్లు ఫుల్ అయిపోవడం, ట్రైన్లు లేకుండా పోవడం, బయలుదేరి మళ్ళీ నిలిచిపోవడం, ఏదో ఒక కారణంతో నిలిచిపోయామండి. అది చెప్తారు కదా, శివయ్య అనుగ్రహం లేనిదే మనం అసలు అరుణాచలం వెళ్ళలేమనేది. అది మాత్రం నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి, అది మాత్రం చాలా నిజం అనమాట. సో అందుకోసమని ఈసారి ఏం చేసామంటే ప్లాన్ చేసామన్నమాట. ఎలా ప్లాన్ చేసామంటే మేము ఓన్గా కారు బాడికి మాట్లాడుకొని మేము వెళ్ళిపోవాలనుకున్నాం అనమాట. అంటే బస్సు కోసం వచ్చి బస్సుకు వెళ్ళొచ్చు, బస్సులు చాలా వెళ్తూ ఉంటాయి. బట్ నాకు బస్ జర్నీ సెట్ కాదండి. బస్ జర్నీలో నేను ఒక గంట సేపు ప్రయాణం చేస్తే ఇంకా మళ్ళీ ఒక రెండు గంటల సేపు మూడు గంటల సేపు రెస్ట్ తీసుకుంటే కానీ బాడీ సెట్ కాదు. ఎందుకంటే వామిటింగ్స్ అయిపోతాయి, నీరసం అయిపోతుంది అనమాట. సో మ్యాక్సిమం నేను బస్ జర్నీ నేను తర్వాత నెక్స్ట్ <clears throat> rest తీసుకునే పని ఉంటేనే, రెస్ట్ తీసుకునే అవకాశం మనకు ఉంది అంటేనే నేను బస్ జర్నీ ప్రిఫర్ చేస్తాను. లేకపోతే అస్సలు బస్ జర్నీ ప్రిఫర్ చేయను నేను. కనీసం షేర్ ఆటో లేదా బండ్లు లేదా ఇట్లా ఏదైనా ఆలోచి ట్రైను ట్రైన్ అవైలబుల్లో ఉంటే ట్రైను ఇట్లా ఆలోచిస్తాను తప్పితే నేను బస్ జర్నీ అయితే నేను ప్రిఫర్ చేయను అనమాట, నా హెల్త్ కండిషన్ బట్టి. సో అందుకోసమని మా ఆయన అయితే కార్ మాట్లాడాడు అనమాట. ఆఫ్టర్నూన్ ఏం తినలేదండి మేము. మేము వెళ్తూ ఉంటే మధ్యలో అంబిలే, ఇది తమిళనాడులోకి వచ్చేసాంలేండి. తమిళనాడులోకి వచ్చేసరికి అంబిలు అమ్ముతున్నారనమాట. ఎక్కడ చూసినా అంబిళ్ళు అమ్ముతారండి. కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే మేము వెళ్ళేసరికి ఆ చెంబు మాత్రమే ఉందన్నమాట. అది ట్వంటీ రూపీస్ అండి. ఆ చెంబుకు ఒక ముక్కాలు భాగానికి పోసిస్తారు. ట్వంటీ రూపీస్ ఒక మనిషి నార్మల్గా తాగేయచ్చు అనమాట. అలా ఉంటుంది. టేస్ట్ ఏమి అబ్బో అని అంతేం లేదు, నాకు తెలిసి పెద్ద టేస్ట్ కూడా కాదండి అసలు. మనం చేసుకునే అంబిల్లాగా అంటే మన ఆంధ్రాలో అంబిల్లాగా నాకు అనిపించలేదు అక్కడ అంబిలి. అది విషయం అయితే కొంచెం పుల్లగా ఏదో తేడాగా ఉన్నిందనమాట. ఇక్కడైతే మేము ఫోర్ మెంబర్స్ వెళ్తున్నాము. మా ఫ్రెండ్ అయితే మా ఫ్రెండు వాళ్ళ రిలేషన్ వస్తే బైక్లో వెళ్ళిపోయారనమాట. అది విషయము. సో మేము నాలుగు ఇంకో మనిషి వస్తే బాగుండు అనుకున్నాం, కానీ మాకు అడ్జస్ట్ అవ్వలేదు. మేమే వెళ్ళాం బడికి మాట్లాడుకొని. ఫస్ట్ ఎక్కడికి వెళ్ళామంటే అమ్మవారి గుడికి అయితే వెళ్ళామండి. ఫస్ట్ అమ్మవారి గుడికి మళ్ళీ మళ్ళీ వెళ్ళాం కాబట్టి రెండు టెంపుళ్ళు ప్లాన్ చేసుకున్నాము. రెండు టెంపుల్ ప్లాన్ చేసుకున్నప్పుడు సెకండ్ టైం వెళ్ళినప్పుడు నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది నేను షేర్ చేసుకుంటాను. అంటే ముందు వెళ్ళారు మళ్ళీ వెళ్ళారు, అదే దాంట్లో మళ్ళీ సపరేట్ ఎక్స్పీరియన్స్ ఏముంది అని అనుకోవచ్చండి. లేదండి, మనం అరుణాచలం వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక కొత్తదనం, కొత్త ఎక్స్పీరియన్స్లు అనేది మనిషికి మనకు అనుభూతి చెందుతామన్నమాట. ఇది నా పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేసింది మీకు చెప్తున్నాను అనమాట. అసలు ఫైనల్లీ మేమైతే ఒక అరుణాచలానికి వచ్చేసామండి. లాస్ట్ టైం మేము ట్రైన్కి వెళ్ళినప్పుడు చాలా దగ్గరగా, అంటే నడక సాగించడానికి దగ్గరగా ఉన్న చోటకే వచ్చేసాము. ఇప్పుడు మేము కారులో వెళ్ళినప్పుడు ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరం వదిలేశారండి. ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఆపేశారు. సో ఇది ఒక కొత్త అనుభూతి అనమాట ఇది. అక్కడ నుంచి ఆటోకు హండ్రెడ్ రూపీస్ అడిగినాడండి ఈచ్ పర్సన్కి. ఇలా చాలా చాలా కొత్త కొత్త ఎక్స్పీరియన్స్ అయితే ఉందండి. నడకలో కూడా చూసారా, ఇది స్టార్టింగ్ అండి. ఇక్కడ నుంచి స్టా ఎండింగ్ వరకు సేమ్ జనాలే ఉన్నారు. కొన్ని లక్షల మంది అనుకోండి. ఇన్ని లక్షల మంది నమ్ముతున్నారంటే ఎంత విశ్వాసం ఉంటే నమ్ముతారనేది నాకు ఫస్ట్ టైము. నేను ఇంత జనం లాస్ట్ టైం చూడలేదండి. అది విషయం అయితే. ఫైనల్లీ మేము రిటర్న్ అయిపోయాము. సాక్స్లు వేసుకొని పోయినా కూడా నాకు మళ్ళీ బొబ్బలు వచ్చేసాయండి. అది డే టైంలో తిరిగిన దానివల్ల బొబ్బలు వచ్చాయనుకున్నాను, లేదండి నైట్ టైం తిరిగితే కూడా నాకు మళ్ళీ బొబ్బలు వచ్చేసాయి. కాళ్ళకు కాళ్ళు నొప్పులు, కాళ్ళు బొబ్బలు, ఈ విధంగా చాలా పెయిన్ వచ్చేసింది అనమాట. సో జాగ్రత్తగా వెళ్ళండి. ఎంత జాగ్రత్తగా వెళ్ళినా ఏదో ఒక కొత్త అనుభూతి మాత్రం ఖచ్చితంగా కలుగుతుంది అని నేనైతే అనుకున్నాను. ఏ జాగ్రత్త లేకుండా భగవంతుని మీద భారం వేసి వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యాను అనమాట ఈసారి. ఈసారి వెళ్ళేటప్పుడు ఫైనల్గా నా బొబ్బలు చూసారు, ఒక్కొక్క బొబ్బ ఎంత ఉంది చూడండి. అది ఎందుకో సేమ్ ప్లేస్లో వస్తానండి. లాస్ట్ టైం కూడా సేమ్ ప్లేస్లో వచ్చాయన్నమాట. మా ఆయన ఏం చెప్పాడంటే ఐస్ గడ్డ పెట్టు, అట్లాగే అణిగిపోతుంది, లేకుంటే అది పెద్ద గాయం అయిపోతుంది అన్నాడు. సో అందుకోసమని మా రమ్మి ఐస్ గడ్డ పెడుతున్నాడు. ఒక టూ డేస్ ఐస్ గడ్డలు పెడితే అది పెయిన్ తగ్గి అట్లే అణిగిపోతుంది అన్నాడు అనమాట. సో దానికోసం ఆ విధంగా చేస్తున్నాను అనమాట. సో నేను చెప్పొచ్చేదేమంటే అరుణాచలానికి వెళ్ళినప్పుడు ప్రిపరేషను అది ఇది అస్సలు నథింగ్. మనం ఏ ప్రిపరేషన్తో వెళ్ళినా కూడా అక్కడ ఏం జరగాలో అదే జరుగుతుంది. సో జాగ్రత్తగా వెళ్ళండి, భక్తిగా వెళ్ళండి, నమ్మకంతో వెళ్ళండి, మంచి జరుగుతుంది. ఫైనల్గా నేను చెప్పేదైతే అదే అనమాట. వీడియో మోస్ట్లీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నాకు వెళ్ళిన ప్రతిసారి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా చెక్ చేసుకోవాలనుకుంటున్నాను, ఏ ప్రిపరేషన్తో వెళ్ళకుండా. ఓకేనా? ఇది అండి వీడియో అయితే. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much for watching. Bye.